అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని అయితే ప్రారంభించబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం తాజా తాజా సమాచారాన్ని అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే అనేక వీడియోల ద్వారా మీకోసం నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. మరి తాజాగా ఈ పథకానికి సంబంధించి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇక cm Chandra Babu నాయుడు గారు మహిళలకు ఇప్పటికే ఆర్థికంగా ఎంతో ఆయన మేలు చేస్తూ ఆర్థికంగా మహిళలకు మరింత మేలు చేయాలి, ఆర్థికంగా మహిళలకు ఇప్పటికే అనేక పథకాలను ఇచ్చినా కానీ మరికొన్ని పథకాలను కూడా విడుదల చేసి వారికి మరింత మేలు చేస్తే ఆర్థికంగా బలపడడం జరుగుతుంది మహిళలంతా కూడా అని చెప్పి ఆయన నిర్ణయం తీసుకుని మనకి ఈ యొక్క పథకం ద్వారా వారికి డబ్బులను విడుదల చేసేందుకు మరొకసారి సిద్ధమైపోయారు. మరి పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని ఏ తేదీన ప్రారంభిస్తున్నారు, ఈ పథకం ఎవరికి వస్తుంది అంటే కొంతమందికి మాత్రమే ఇస్తామని చెప్పారు, కొన్ని కులాల వారికి మాత్రమే ఇస్తామన్నారు. మరి ఇందులో ఏమైనా మార్పులు చేశారా లేకపోతే అదేవిధంగా ఈ పథకాన్ని కొనసాగిస్తారా అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూసేయండి వీడియోని. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని వీడియో రూపంలో మీరు తెలుసుకోవాలి నేరుగా అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట కూడా ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఇలా చేసి మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇది భారీ శుభవార్తనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ పథకం ద్వారా కొన్ని లక్షల మంది మహిళలకు మేలు జరగబోతోంది. కొన్ని లక్షల మంది మహిళలు ఈ యొక్క పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలను తీసుకుని దాని ప్రకారం లబ్ధి పొందబోతున్న లబ్ధి పొందాలని అనుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా మనకు ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని ప్రారంభించి మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో కొన్ని కులాల వారికి మాత్రమే ఈ పథకాన్ని విడుదల చేస్తామని చెప్పినా కానీ ఇప్పుడు అందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. ఈ పథకాన్ని ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోబోతుంది. మరి ఈ పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా మనకు పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. గతంలో కొన్ని కులాల ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే ఇస్తామని చెప్పినా ఇప్పుడు అన్ని కేటగిరీ అన్ని కులాల కేటగిరీలకు కూడా ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ అనర్హతలు ఉన్నటువంటి మహిళలకు మాత్రం ఈ పథకం వర్తించదని చెప్పేసి మరొకసారి స్పష్టం చేశారు. ఎవరికైతే సంవత్సర ఆదాయం గ్రామాల్లో ఉన్నటువంటి వారికైతే కనుక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు, పట్టణాల్లో ఉన్నటువంటి వారికైతే లక్ష నలభై వేల రూపాయల వరకు కూడా ఆదాయం ఉంటుందో సంవత్సర ఆదాయం వారికి ఈ పథకం అనేది వర్తించదని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. అలాగే ఎవరికైతే రేషన్ కార్డు లేదో, ఎవరికైతే ఆధార్ కార్డు లేదో, ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ లేదో వారికి ఈ మూడిట్లో ఏ ఏ ఒక్కటి లేకపోయినా కానీ ఈ పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మీరు గ్రామాల్లో ఉండి పదివేల రూపాయల జీతం కనుక పొందుతూ ఉంటే ప్రతి నెల మీకు ఈ పథకం వర్తించదని, పట్టణాల్లో ఉండి పన్నెండు వేల రూపాయల జీతం కనుక తీసుకుంటూ ఉంటే ఈ పథకం మీకు వర్తించదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి దీంతో పాటుగా మీరు ఇంటికి వాడుతున్నటువంటి కరెంట్ అనేది ఒక సంవత్సర కాలంలో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కనుక మీరు కనుక వినియోగించుంటే ఈ పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. దాంతోపాటు మీకు నాలుగు చక్రాల వాహనం అనేది ఉండకూడదు. అంటే ఆటో, ట్యాక్సీ, క్యాబు ఇలాంటివి ఉండొచ్చు, కానీ సొంతంగా కార్ అనేది కలిగి ఉండకూడదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్, ఆదాయపు పన్ను, మీ కుటుంబంలో ఎవరైనా మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వారు ఇన్కమ్ ట్యాక్స్ కనుక కడుతూ ఉంటే మీకు ప్రభుత్వం నుంచి ఈ పథకం రాదని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. అలాగే మీ ఇంట్లో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నా కానీ ఈ పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. దాంతోపాటు మీ ఇంట్లో ఎవరికైనా, మీకు కానీ మీ భర్తకు కానీ మరి ఎవరికైనా సరే మెట్ట పది ఎకరాలు, మాగాని మూడు ఎకరాలు, అంటే తడి పొడి భూమి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉంటే కూడా ఈ పథకం అనేది వర్తించదని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. దాంతోపాటుగా మీకు సొంతంగా ఏదైనా, ఇప్పటి కాలంలో అందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటారు కాబట్టి మీకు సొంతంగా ఏదైనా మున్సిపాలిటీ ఏరియాలో, గ్రామాల్లో ఫ్లాట్లు ఉంటే ఇబ్బంది లేదు, కానీ మనకు పంచాయతీల్లో ఫ్లాట్లు ఉంటే ఇబ్బంది లేదు, కానీ మున్సిపాలిటీ ఏరియాల్లో అంటే పెద్ద పెద్దవి మనకు జిల్లాలు ఉన్నాయి కదా, మనకు ఇట్లా మున్సిపాలిటీలు ఏవైనా ఉంటే ఆ మున్సిపాలిటీల్లో కనుక మీకు వెయ్యి చదరపడుగుల కనుక ఫ్లాట్ ఉంటే మీకు ఈ పథకం అనేది వర్తించదు. వీటన్నిటిని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని మహిళలకు ఈ అనర్హతలన్నీ ఉంటే కనుక మీకు ఈ పథకం రాదని చెప్పేసి మరొకసారి తాజా సమాచారాన్ని మనకు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఎదురు చూస్తున్నారో ఈ పథకాల కోసం వారంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వం ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలనైతే అందిస్తుందన్నమాట. ఈ అనర్హతలు మీకు ఏమైనా ఉన్నాయేమో అనేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఈ ప్రాబ్లమ్స్ ఏవి కూడా మీకు ఉండకూడదు. ఇవి లేకుండా ఉంటేనే మీకు, అంటే ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా అన్ని కులాల్లో కూడా పేదవాళ్ళు ఉన్నారు, మహిళలు పేదవాళ్ళు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పథకాన్ని ప్రారంభించడానికి సిద్ధమైంది. కాబట్టి మనకు ఈ అనర్హతలన్నీ ఉంటే, అంటే ఈ అనర్హతలు ఉంటే కనుక మీకు పథకం రాదు. కాబట్టి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ పథకం అనేది వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ అనర్హతలు మీకు ఏమైనా ఉన్నాయా అనేసి ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఇక అర్హతలు కనుక చూసుకుంటే అన్ని కులాల మహిళలకు కూడా ఈ పథకం ద్వారా ప్రభుత్వం పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. దాంతోపాటు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు కలిగి ఉండాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ration card, Aadhaar card, bank account ఉండాలి. మరి రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీ చేసుకోవడానికి అనేక ఆప్షన్స్ ఉన్నాయి. గత వీడియోలో కూడా నేను చెప్పాను, ఆ వీడియోస్ చూడండి, మీకు అర్థమవుతుంది ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది. మరి దాని ప్రకారం కనుక మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేయాలి. ఈ నెల ముప్పై ఒకటిలోపు మీరు ఈకేవైసీ పూర్తి చేస్తేనే మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి వెంటనే కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసేయండి. అలాగే మీరు ఆధార్ కార్డు కనుక కలిగి ఉంటే మీ ఆధార్ అనేది అప్డేట్ చేసుకోండి. గతంలో కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పాయి, మీరు ఆధార్ కార్డు తీసుకుని పది సంవత్సరాలు కనుక పైన ఉంటే మీ ఆధార్ కార్డుకు అన్నీ కూడా లింక్ అనేది చేసుకోవాలంటే అప్డేట్ అనేది చేసుకోవాలి. ముఖ్యంగా ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. అలాగే వేలిముద్రల అప్డేట్ అంటే ప్రతి పథకం కూడా మొదలయ్యే ముందు మీ దగ్గర ఈకేవైసీ తీసుకుంటుంది ప్రభుత్వం. కాబట్టి మీరు ఈకేవైసీకి వేలిముద్రలు రావాలంటే ఆధార్ అనేది అప్డేట్ అయ్యి ఉండాలి. కాబట్టి ఈ ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా అప్డేట్ చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ ఆధార్ కనుక అప్డేట్ చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని వర్తింపజేస్తుంది. మరి ఇదే ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం బ్యాంక్ అకౌంట్ విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు, కొన్ని సూచనలు అయితే చేసింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయినా కలిగి ఉండండి. అలాగే ఇటీవల మన ఆంధ్రప్రదేశ్లో చాలా గ్రామీణ బ్యాంకులన్నీ కూడా ఒక్క బ్యాంకుగా మారిపోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా మారడం జరిగింది. ఆ బ్యాంకులన్నీ కూడా ఒక అంటే వివిధ రకాల బ్యాంకులు ఉన్నాయి. ఆ బ్యాంకుల్లో అకౌంట్లు కలిగి ఉన్నటువంటి మహిళలు మీరు మీ బ్యాంకుకి వెళ్ళి మీ అకౌంట్ అనేది అప్డేట్ చేయించుకొచ్చుకోండి. అంటే కొత్త అకౌంట్ నెంబరు, కొత్త ఐఎఫ్ఎస్సి కోడ్లో రావడం జరిగింది. మరి గ్రామీణ బ్యాంక్ అకౌంట్లు ఉన్నటువంటి మహిళలంతా కూడా ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్లు అనేది అప్డేట్ చేసుకొని కొత్త బ్యాంకు పాస్బుక్ అనేది తెచ్చుకోవడం మర్చిపోవద్దు. ఈ విధంగా మీరు చేయండి. ఇట్లా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాలి. అది కూడా మీరు బ్యాంకులోనే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుంటే మీ అకౌంట్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాల ద్వారా సాయం అయితే అందిస్తుంది. కాబట్టి పద్దెనిమిది వేల రూపాయలు మీకు రావాలి అంటే ఇవన్నీ కూడా మీరు అప్డేటెడ్గా చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అన్ని కులాల వారికి కూడా ఈ పథకం వర్తిస్తుంది. అర్హతలు అనర్హతలు తెలుసుకున్నారు కదా, దీనిని బట్టి మీరే డిసైడ్ అవ్వండి ఎవరికి అంటే మనకు అర్హత ఉందా లేదా, మనకి ఈ పథకం వస్తుందా రాదా అని చెప్పేసి మీరు తెలుసుకునే తెలుసుకోవచ్చు అనమాట. దీనిని బట్టి మరి ఈ పథకానికి ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలని చూస్తే జనవరి నెల మొదటి వారంలో ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రాథమిక సమాచారాన్ని అయితే అందించింది. మరి జనవరి నెల మొదటి వారంలో ఈ పథకానికి సంబంధించి అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళ దగ్గర నుంచి కూడా దరఖాస్తులు స్వీకరిస్తారు. దానికంటే ముందు ఇప్పుడు మనకు ఫ్యామిలీ సర్వే అనేది చేస్తున్నారు. ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుకు సంబంధించి సర్వే అనేది జరుగుతూ ఉంది. ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుకు సంబంధించినటువంటి సర్వేలో మీకు అర్హతను బట్టి మీకు ప్రభుత్వం అయితే ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పిన విధంగా ఇక్కడ మీకు దీనిని బట్టి మీకు ఇక్కడ ఈ పథకం ద్వారా పథకాన్ని అమలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సర్వేలో కూడా మీరు పాల్గొనాలి. గ్రామ వార్డు సచివాలయ అధికారులు సర్వే చేస్తారు. సర్వేలో కూడా పాల్గొని మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు పద్దెనిమిది వేల రూపాయలు రావడానికి మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి మహిళలు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. నేను చెప్పిన అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని అర్హతలు అనర్హతలు చెక్ చేసుకుని ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకుని రెడీగా ఉంటే ఈ జనవరి నెలలో మీరు దరఖాస్తులు స్వీకరించవచ్చు. దానిని బట్టి మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వం అయితే డబ్బులు వేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా గమనించుకుని దాని ప్రకారం రెడీగా ఉండి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీ Derangula Mahesh ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.